ఆటో కార్మికులకు ముప్పై మందికి దుప్పట్లు, లుంగీలు, టవల్స్ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నాం.
వాళ్ళు
ఇవాళ ఆటో కార్మికులకు జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు. Forty percent of Vijayawada Budameru ముప్పుతోటి విలపించింది విజయవాడ నగరం. విలపించిన విజయవాడ నగరానికి ఇంకా స్వాంతన చేకూరలేదు. ఇంతవరకు కూడా ప్రభుత్వం ఆచరణాత్మకమైనటువంటి సహాయ కార్యక్రమాలు, ఆ రుణ సహాయం ఏదైతే ప్రకటించిందో ఆ బాధిత సహాయాన్ని ఆ బాధిత సహాయాన్ని ఇప్పటి వరకు అందచేయలేదు.
ఎలా?
కాబట్టి మేము ఈ సందర్భంగా చేసేటువంటిది తక్షణమే ప్రభుత్వం సహాయం అందచేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఉదాహరణకి ఒక ఆటో పూర్తిగా మునిగిపోతే, నీళ్ళల్లో మునిగిపోయి వారం రోజుల పాటు తేలియాడినటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన ఇన్సూరెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి అనౌన్స్ చేసింది ప్రభుత్వం. కానీ అలాగే ఇన్సూరెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మిగతా కనీసం నలభై యాభై వేల రూపాయలు ఇంజన్ రీబోర్ చేసి కంప్లీట్గా ఆటో రోడ్డు మీదకి రావాలంటే నలభై యాభై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి నష్టపరిహారం ఏదైతే ఉన్నదో ఇన్సూరెన్స్ పేరుతో ఇచ్చేటువంటి పరిహారం అది ఎందుకు కూడా చాలీ చాలనటువంటిది. కాబట్టి ప్రతి ఆటో కార్మికుడికి కూడా తక్షణమే ఇమీడియట్లీగా రుణ రుణాలు ఉంటే రుణాలను రద్దు చేయమని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకి అనేక మంది అలాగే ఫ్లాట్ ఇంట్రెస్ట్ తోటి సఫర్ అవుతున్నటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ రద్దు చేయమని చెప్పి, బ్యాంక్ రుణాలు రద్దు చేసి ఆటోలు కొనుగోలుకు రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ విజయవాడ నగరంలో పదివేల మంది ఆటో కార్మికుల్లో ఆరు వేల మంది ఈ ముంపుకు గురైనటువంటి పరిస్థితి ఉన్నది. అది సింగనగర్, రాజరాజేశ్వరిపేట, న్యూ రాజేశ్వరిపేట, అలాగే భవానీపురం ప్రాంతం అంతా కూడా, అలాగే కృష్ణా జిల్లాలో మరింతగా ఉన్నటువంటి పరిస్థితి ఎన్టీఆర్ జిల్లాలో. అందువల్ల ఈ ఆటో కార్మికులకు ఈ చిరు సహాయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ వారి సౌజన్యం, ఏఐటీయూసీ వారి సహకారంతో ఈ రోజున.